Hello all, welcome back to our channel Prasuvidya. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్యామిలీ మొత్తం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. పాల్పాటి దిన్ని ఆంజనేయ స్వామి అన్నమాట. మాకు ఈ temple చాలా స్పెషల్. అలానే టెంపుల్కి కూడా ఒక స్పెషాలిటీ ఉంది. అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
అరౌండ్ 10 కల్లా స్టార్ట్ అవుతున్నాం మేము. నేనైతే ఇక్కడ పైనే ఉన్నాను. విద్య అండ్ చందు కింద కార్ కోసం వెయిట్ చేస్తున్నారు. సాగర్ అయితే కార్ తీసుకురావడానికి వెళ్ళాడనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, కార్ తీసుకొని వచ్చేసాడు. నేను ఇంకా కిందకి వెళ్తున్నాను. Vidya and Chandu already car దగ్గర ఉన్నారు చూడండి. కొంచెం లగేజ్ ఉంటే అది డిక్కీలో పెట్టేశాడనమాట విద్య. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం మేము. సాగర్ డ్రైవ్ చేస్తున్నాడు. సో చందు అండ్ సాగర్ ముందర కూర్చున్నారనమాట. ఫుల్ వేడిగా ఉందంట చందుకి. సో ఏసీ ఆన్ చేయమని చెప్తోంది ఇక్కడ. ఏసీ ఆన్ చేసేసి అలానే సాంగ్స్ కూడా పెట్టాడు సాగర్. సో అవి వింటూ అలా వెళ్తూ ఉన్నాము. అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. సో దాని గురించి మాట్లాడుకుంటూ అలా నవ్వుకుంటూ వెళ్తూ ఉన్నాము. సాగర్ విద్య అయితే ఇంకా జోక్స్ వేయడం స్టార్ట్ చేశారు. సో అవి వింటూ అలా నవ్వుతూ ఉన్నాము. సాగర్ అండ్ విద్య కలిసారనుకో ఇంకా జోక్స్ అన్స్టాపబుల్ అనమాట. అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే లాగా unstoppable with Sagar and Vidya అనమాట. సిచ్యుయేషన్ రావాలంటే ఇంకా జోక్స్ వేస్తూనే ఉంటారు వాళ్ళు.
పట్టుకుంటాను కింద ఇటు పట్టుకో, కింద ఇటు పట్టుకురా. ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్, బొమ్మలు బొమ్మలు.
ఏ బొమ్మ కావాలి నాన్న నీకు? బాల్ కావాలా నాన్న?
పడతా రే, ఇది వద్దురా, పగిలిపోతా బాబే. పగిలిపెట్టి నువ్వు బొక్క పెట్టేస్తావు
ఆమె పాప అన్నాడు, విన్నారా నువ్వు అని అడుగుతాడు.
కాదా? పైకి ఇక్కడ కూడా కాదు పోసేలా వర్షం పడుతుంది.
వాళ్ళ మమ్మీ డైపర్ వేస్తుందిలే.
ఒకవేళ మర్చిపోయిందల్లా నేనైతే డాడీ పోసి కావాలని నిలబెట్టేస్తా. జిమ్మ రోడ్డు అందరి మీదకే.
మొన్న జాతర పోయినా కూడా జైంట్ వీల్ అవేం ఎక్కలేదు, అందుకని నెక్స్ట్ ఇయర్ ఎక్కచ్చు అనుకుంటా అంటే.
విన్నారా మేమేం మాట్లాడుకున్నాము? సో చందుకి జైంట్ వీల్ అలాంటివి ఎక్కడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ప్రెగ్నెంట్ కాబట్టి ఇయర్ ఎక్కలేదు జాతరలో, నెక్స్ట్ ఇయర్ ఎక్కుతాను, బేబీని మాత్రం వాళ్ళ డాడీ పట్టుకుంటాడు అని చెప్తూ ఉంది. సో దాని గురించి మాట్లాడుకుంటూ ఇలా పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేసాము. సో కార్లో పెట్రోల్ నింపేసుకొని ఇలా స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఆ టాపిక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ విద్య నాకు చెప్తున్నాడు, రేపు మటన్ కీమా చేయాలంట. విజయవాడ మిలిటరీ హోటల్లో ఒకసారి తిన్నాము. సో సేమ్ టేస్ట్ వచ్చేలాగా నేను ఇంట్లో ప్రిపేర్ చేయాలంట రేపు, అది చెప్తూ ఉన్నాడు అక్కడ. సో అలా వెళ్తూ ఉంటే Sagar and Vidya's favourite hotel వచ్చేసింది ఇక్కడ. మార్నింగ్ ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదండి. పూజ చేసుకోవడానికి అన్నీ క్లీన్ చేసుకొని పూజ కంప్లీట్ చేసుకునేసరికి టైం మొత్తం సరిపోయింది. తర్వాత బయలుదేరేసామన్నమాట.
ఈ హోటల్లో ఒక అవ్వ కట్టెల పొయ్యి మీద దోశలు వేస్తుంది. సో విద్యాకి సాగర్కి ఫేవరెట్ అనమాట ఈ దోశలు. సో వాటికి అవ్వ దోశలు అని పేరు కూడా పెట్టారు. అవి తెచ్చేసాడు విద్య. ఇలా తింటున్నాం ఇప్పుడు కార్లోనే. వీళ్ళకి మాత్రం మేము ఇంట్లో ఎంత టేస్టీగా చేసినా అస్సలు నచ్చవు, ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు వాటికి. బయట మాత్రం ఎలా చేసినా సూపర్ అని చెప్పి తింటూ ఉంటారు. సో వాళ్ళతో పాటు ఈరోజు మేము కూడా తింటున్నాం అనమాట అవ్వ దోశలు. యాక్చువల్గా వీళ్ళకి ఇక్కడ ఎగ్ దోశ ఫేవరెట్ అనమాట ఇద్దరికి. కానీ ఆ రోజు సాటర్డే అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం కదా, సో నార్మల్ కారం దోశలు తెచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఎంతైనా కట్టెల పొయ్యి మీద చేశారు కదా, సో ఆ టేస్టే వేరుంటుంది అనమాట. ఇలా తింటూ ఉంటే చందు ఒకసారి చూడిటు అని చెప్పి పిలిచింది నన్ను. ఇక్కడ అదే తొంగి చూస్తున్నాను అనమాట. చందు కూడా వీడియో తీస్తుంది ముందర, అందుకే నన్ను పిలిచిందనమాట, నేను కనిపించడం లేదని చెప్పి. నేను విద్య బ్యాక్ సీట్లో, అలానే చందు ఫ్రంట్ సీట్లో కూర్చొని లోపలే తింటున్నాం మేము కార్లో. సాగర్ చూసారా బయటకి ప్రశాంతంగా వెళ్ళి చల్లగాలికి అలా నిలబడుకొని తింటూ ఉన్నాడు. ఇంకా డ్రైవింగ్ సీట్లో కూర్చొని తినడం కష్టం కదా, అందుకే బయట వెళ్ళి అలా నిలబడుకొని తింటూ ఉన్నాడు. మేము మాత్రం తింటూనే ఉన్నాము. సాగర్ మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వచ్చేసాడు. మళ్ళీ లేట్ అయిపోతుంది వెళ్ళడానికి, అసలే సమ్మర్ కదా అని చెప్పి. మీరు తింటూ ఉండండి నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పి స్టార్ట్ చేశాడనమాట. అలా చల్లగాలికి కార్లో కూర్చొని తింటూ వెళ్తూ ఉంటే బాగుందన్నమాట ఆ ఎక్స్పీరియన్స్ కూడా. అదేంటి ప్రసు, స్టార్టింగ్లో ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నామని ఇంట్రోలో చెప్పావు, కానీ ఇప్పుడు మీరు నలుగురు మాత్రమే ఉన్నారు, మీ అత్తయ్య మామయ్య కనిపించడం లేదు అనుకుంటున్నారా? మా అత్తయ్య మామయ్య ఆల్రెడీ స్కూటీలో వెళ్ళిపోయారండి, మేము లేట్ చేస్తామని చెప్పి. విద్య లేట్గా లేస్తాడనమాట, సో ఖచ్చితంగా తెలుసు లేట్ అయిపోతుందని, సో వాళ్ళు వెళ్ళిపోయారు ముందే. మా మామయ్య ఏదో మొక్కుకున్నారంట, సో ఆ మొక్కు కోసం ఈరోజు గుండు చేయించుకుంటున్నారు. సో వాళ్ళైతే ఫాస్ట్గా వెళ్ళిపోయారు, మేము ఇలా స్లోగా వెళ్తూ ఉన్నాము. ఎప్పుడు మేము ఈ దారిలో వెళ్ళినా ఖచ్చితంగా ఇక్కడ కోకోనట్ వాటర్ అయితే తాగుతాము. సో ఈసారి అది మిస్ అయ్యింది. విద్య నేను వెళ్తే ఖచ్చితంగా అక్కడ స్టాప్ చేస్తాడనమాట, కోకోనట్ వాటర్ తాగే బయలుదేరుతాము. సో వచ్చేటప్పుడైనా తాగుతామో లేదో చూడాలి మరి. సో మీరు కూడా చూడండి, వచ్చేటప్పుడు మేము తాగుతామా లేదంటే అలానే వెళ్ళిపోతామా అని చెప్పి. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ మధ్యలో కృష్ణుడి విగ్రహం కనిపించింది. సో కొత్తగా కట్టారనమాట, ముందైతే లేదు ఇది. ఆ దోశ తిన్న ఎఫెక్టో ఏమో కానీ అసలు ఎంత నిద్ర వచ్చిందంటే నాకు, సో అలా పడుకుండిపోయానన్నమాట. అప్పుడు విద్య వీడియో షూట్ చేసినట్టున్నాడు నాకు తెలియకుండా. సాంగ్ బాగా సింక్ అయిందని చెప్పి కట్ చేయకుండా అలానే పెట్టేశాను. ఆల్మోస్ట్ పాల్పాటి దీనికి వచ్చేసామన్నమాట. మిడిల్లో చూసారా ఇలా వాటర్ మెలన్ తోటలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో వచ్చేటప్పుడు తీసుకుందామా లేదా అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో చూసారా అక్కడ temple కనిపిస్తోంది మనకి. వచ్చేసామన్నమాట ఫైనలీ పాల్పాటి దిన్నికి.
వచ్చే దారిలో రోడ్స్ అస్సలు బాగాలేవు. ఇంకా చందు ఉంది కాబట్టి చాలా స్లోగా వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి 12 or 12:30 అయిపోయింది. ఎండలు భారీగా ఉన్నాయండి అసలు. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కార్లో ఏసీ లేకపోతే అసలు తట్టుకునే వాళ్ళం కాదేమో మేము, అసలు వచ్చిండే వాళ్ళం కాదేమో ఈ ఎండలకి. ఇంకా కార్ అక్కడ పార్క్ చేసేసి కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాము. సో గుళ్ళోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కోవాలి కదా, సో అదే చేస్తున్నాం అనమాట మేము కూడా. ఇక్కడ స్లిప్పర్స్ లేకుండా కాసేపు అలా నడిచామో లేదో కాళ్ళు మండిపోయాయి అన్నమాట ఎండలకి. ఫస్ట్ విద్య వెళ్ళిపోయాడు కాళ్ళు కడుక్కోవడానికి, నెక్స్ట్ సాగర్ అండ్ చందు కూడా వెళ్ళిపోయారు. నేను మాత్రం వీడియో తీసుకుంటూ స్లోగా వెళ్ళి కడుక్కొని వచ్చేసాను. ఎంతైనా ఇప్పుడు వీడియో ఇంపార్టెంట్ కదా, సో అలా వీడియో తీసుకుంటూ స్లోగా వెళ్ళి కడుక్కొని వచ్చేసాను. ఆలోపే విద్య, సాగర్, చందు ఇక్కడికి వచ్చేసారు. విద్య అయితే ఇంకా ఫాస్ట్గా ఉన్నాడు మాకంటే. దేవుడి కోసం టెంకాయ కూడా తీసుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నాడు చూడండి. యాక్చువల్గా సాటర్డేస్ మార్నింగ్ నుండి 11, 11:30 దాకా ఫుల్ రష్ ఉంటుందన్నమాట ఇక్కడ. మనం వచ్చిందే లేట్, 12, 12:30కి అలా వెళ్ళాము. సో జనం కొంచెం తక్కువే ఉన్నారు ఇక్కడ. సో anjaneyaswamytemple కదా, సీతారాముల విగ్రహం కూడా ఇక్కడ ఫ్రంట్లో పెట్టారు. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇక్కడ చూస్తున్నారా, ఆంజనేయ స్వామిది రాతి విగ్రహం ఉంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ లేదండి, ఇది కొత్తగా పెట్టినట్టున్నారు. అక్కడ క్రీమ్ కలర్ శారీ చూసారా, మా అత్తయ్య అన్నమాట. మామయ్య అత్తయ్య దర్శనం చేసుకొని అక్కడ కూర్చొని ఉన్నారు. మీ అత్తయ్య ఒక్కరే ఉన్నారే, మామయ్య కనిపించడం లేదనుకుంటున్నారా? మన సార్ స్టైల్గా వెళ్ళిపోయాడు కదా టెంకాయ కూడా తీసుకోకుండా. సో మామయ్య మళ్ళీ వెళ్ళి టెంకాయ తెచ్చిచ్చారనమాట మా కోసం. ఈ టెంపుల్కి ఒక స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, సో చూస్తూ ఉండండి అలానే చెప్తాను.
ఏదో ఒక ఆలోచనతో, ఏదో ఒక విధి విధానంతో అతను వచ్చి ఏదో కోరిక ఏదో ప్రయత్నం చేస్తున్నాడండి. మరి అతను చేస్తున్న ప్రయత్నము, కోరిక, వాటి ఫలిత సారాంశము ఏ విధముగా ఉన్నదో తెలియదు. శ్రీ హనుమంతుని జీవిత విశేషములో ఆయన భక్తి, శక్తి, జ్ఞాన తాత్పర్యం, దయ, దాక్షిణ్యము, ధర్మ, వీర మహానుభావ కోరి కోరాడు. ప్రసాదించండి, ప్రసాదించండి. శ్రీరామ రామ.
సో చూసారా, స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా. ఆంజనేయ స్వామికి ఇలా ఫ్లవర్స్ అన్నీ అతికించి పెట్టుంటారు. సో మనం ఏదైనా కోరిక మనసులో కోరుకుని అక్కడ వాళ్ళు గంట కొడుతున్నారు కదా, అది కొట్టినప్పుడు మనకి రైట్ సైడ్ ఫ్లవర్స్ పడితే మన కోరిక జరుగుతుందన్నమాట. లెఫ్ట్ సైడ్ పడితే అది జరగదు. స్వామి తల మీద నుంచి పడితే ఇంకా స్లోగా జరుగుతుంది అన్నట్టు ఇక్కడ నమ్ముతారు. సో దీన్ని పువ్వు అడగడం అని పిలుస్తారు. మా ఇంట్లో మేము ఏం స్టార్ట్ చేయాలన్నా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పువ్వు అడుగుతారనమాట. మాకు మ్యాక్సిమం ఎప్పుడు రైట్ సైడే పడతాయి. ఇప్పుడు కూడా నేను, సాగర్, చందు అలానే మామయ్య కూడా అడిగామన్నమాట. సో చూసారా, నేను పువ్వు అడిగి కోరిక కోరుకున్నప్పుడు ఒక్కసారి అలా గంట కొట్టగానే ఫ్లవర్స్ పడిపోయాయి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అందరం ఇలా కూర్చొని కొద్దిసేపు చిట్చాట్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా టెంపుల్స్లో నంది విగ్రహంని చూస్తాం కదా మనము, కానీ ఈ గుళ్ళో మాత్రం ఇక్కడ క్యామెల్ ఉంది. ఎందుకు అని అడిగితే ఆంజనేయ స్వామి వాహనం అదే అని చెప్పారు మామయ్య. ఇక్కడ టెంపుల్కి స్ట్రైట్గా నాగదేవతల విగ్రహాలు కూడా ఉంటాయి. పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కడితే పుడతారని చెప్పి నమ్ముతారు. సో చందు అక్కడికి రాకూడదంట, నేను వెళ్ళి మొక్కుకొని వచ్చేసాను. ఆలోపు ఇక్కడ చూసారా, వీళ్ళందరూ మీటింగ్ పెట్టారనమాట. విద్యాని చాలాసేపు రిక్వెస్ట్ చేశానన్నమాట, రా వెళ్ళి మొక్కుకొని వచ్చుకుందాము అని. నాకు అస్సలు ఓపిక లేదు, నేను అస్సలు రాను అని చెప్పాడు. సో రాకపోతే పో అని చెప్పి నేను వెళ్ళి మొక్కుకొని వచ్చేసానమాట. ఇంకా వెళ్ళిపోయే ముందు గుడి చుట్టూ 3 రౌండ్స్ తిప్పుతున్నాం అనమాట కార్ని. వెహికల్స్కి మంచిదంట అలా తిప్పితే. ముందు ఇక్కడ ఆంజనేయ స్వామి నైట్ టైమ్స్ తిరుగుతూ ఉండేవారంట ఊరు మొత్తం. ఇక్కడున్న వాళ్ళకి గజ్జల సౌండ్ కూడా వినిపించేదంట. సో ఊరిని మొత్తం కాపాడుతూ ఉండేవారంట స్వామి ఏ కష్టం రాకుండా. సో ముందు రోజుల్లో ఎవరైనా గొడవ పడితే స్వామి మీద ప్రమాణం చేయడానికి ఇక్కడికి వచ్చేవారంట. ఎవరిది తప్పో ఎవరి తప్పో తెలిసిపోతుంది పదా అని చెప్పి.
ఎవరి సైడ్ అయితే తప్పు ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా గుడి ఎంట్రన్స్లోనే శిక్ష పడేలాగా చేస్తారంట స్వామివారు. అంత పవర్ఫుల్ అన్నమాట ఇక్కడున్న ఆంజనేయ స్వామి. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట. సో అప్పుడే చూసాం కదా వాటర్ మెలన్ తోటలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక తాత ఇలా మంచం మీద పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. మేము కూడా ఒకటి తీసుకున్నాము, సమ్మర్లో బాగుంటుంది కదా వాటర్ మెలన్ అని. ఇంకా మేము అలా వాటర్ మెలన్ తీసుకుంటూ ఉంటే సాగర్ ఆయనతో కూడా జోక్స్ వేయడం స్టార్ట్ చేశాడనమాట. సో వాటర్ మెలన్ తీసుకొని అలా నవ్వుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
తిరుపతికి గుళ్ళోడు ఎవరు అనేటట్టు.
ఇక్కడ చుట్టూ లొకేషన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. గ్రీనరీ, కొండలు, అలానే చెరువులు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే చందు నేను ఇద్దరం వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. ఫ్లవర్స్ తోటలు, మామిడి తోటలు అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. మీ 5 మెంబర్సే వెళ్తున్నారే కార్లో, మీ మామయ్య ఎక్కడ అనుకుంటున్నారు కదా. సో మా మామయ్య స్కూటీలో వస్తున్నారనమాట, ఎంత చెప్పినా వినకుండా. సాగరు నువ్వు కార్లో వెళ్ళు నాన్న, నేను స్కూటీలో వస్తాను, ఎండ కదా అని చెప్తే, లేదు నేను కార్లో రాను స్కూటీలోనే వస్తాను, నాకు అదే కంఫర్ట్ అని చెప్పి స్కూటీలో వస్తున్నారు మా మామయ్య.
ఎవరు లేరులారా? ఏయ్ రావాయ్
జూమ్ చేయమన్నా
జుట్టు
నువ్వు తీసుకొని వీడియో నీట్గా.
రారా జస్సు వచ్చేసా, పరిగెత్తి వచ్చేసాడు. వెళ్ళిపోయి పరిగెత్తు.
వాడు ఇట్లా అంటే ఎంత బాగా.
ఇంకా ఇక్కడ మేము విద్య వాళ్ళ బాబాయ్ అండ్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఇంటికి వెళ్ళే దారిలో వీళ్ళ ఊరు ఉంటుందన్నమాట. ఎప్పుడు మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చినా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే వెళ్తామన్నమాట. ఇంకా ఆ బ్లూ షర్ట్ అబ్బాయి విద్య వాళ్ళ తమ్ముడు అనమాట, బాబాయ్ కొడుకు.
Hello morning.
స్కూల్ నుంచి అలా పిలవగానే వచ్చేసాడు చూసారా ఇంటికి. చాలా ఇష్టం అనమాట వాడికి మేమంటే. మేము ఎప్పుడు వెళ్ళినా ఇంకా స్కూల్కి పోనని చెప్పి ఖచ్చితంగా ఏడుస్తూ స్టాప్ చేస్తాడు స్కూల్కి వెళ్ళడము. ఇంకా ఆ అమ్మాయి విద్య వాళ్ళ బాబాయ్ కూతురు, విద్య చెల్లి. ఈ ఊరు చాలా బాగుంటుందండి, చాలా పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాకు ఒక పల్లెటూరులో ఎలా ఉంటుందో ఇక్కడ అలానే ఉంటుందన్నమాట. ఫుల్ enjoy చేస్తాం మేము ఇక్కడికి వస్తే. ఇక్కడ ఇంకా విద్య వాళ్ళ అత్త వాళ్ళు అండ్ అవ్వ వాళ్ళు చాలామంది ఉన్నారు రిలేటివ్స్. ఫుల్ enjoy చేస్తామన్నమాట ఇక్కడికి వస్తే. ఇక్కడ చూస్తున్నారా, బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయి విద్య వాళ్ళ బాబాయ్ కూతురు, అండ్ గ్రీన్ కలర్ డ్రెస్ వచ్చి విద్య వాళ్ళ అత్త కూతురు, అండ్ ఈ అవ్వ వచ్చి విద్య వాళ్ళ అమ్మమ్మ. ఈ ఏజ్లో కూడా చాలా స్ట్రాంగ్ అన్నమాట, మనం కూడా ఉండం అంత స్ట్రాంగ్గా. అందరం లంచ్ చేసేసి ఇంకా అక్కడ వాటర్ మెలన్ తెచ్చాం కదా, విద్య అది కట్ చేసేస్తున్నాడు. అది తింటూ అలా చిట్చాట్ చేసుకుంటున్నాం అందరం నవ్వుకుంటూ.
ఇంక ఇక్కడ బ్లాక్ శారీ అవ్వని చూసారా, అవ్వతో ఫుల్ కామెడీ అనమాట. మా అత్తయ్య వాళ్ళ చిన్నమ్మ. ఇంకా మేము బయలుదేరేస్తున్నాము. సో పార్సల్స్ అన్నీ ప్యాక్ చేస్తుందన్నమాట అవ్వ మా కోసము. చాలా ఎఫెక్షనేట్గా ఉంటారండి వీళ్ళు, చాలా బాగా అనిపిస్తుంది ఊరికి వస్తే. ఇంకక్కడ ఆంజనేయ స్వామికి పూజ చేపించడానికి తమలపాకులు తీసుకున్నాము. విద్య వాళ్ళ అమ్మమ్మ అండ్ అత్తయ్య వాళ్ళ చిన్నమ్మ అని చెప్పాను కదా, ఆ అవ్వలిద్దరూ వక్కాకేసుకుంటారనమాట. సో ఆకుల్ని అవ్వ వాళ్ళకి ఇచ్చింది. సో 3కి అలా మేము మళ్ళీ మదనపల్లికి స్టార్ట్ అయిపోయాము. మేము ఎక్కడికి వెళ్ళినా 4కి మాత్రం ఖచ్చితంగా మా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, ఎందుకంటే సాగర్ అండ్ విద్య గ్రౌండ్కి వెళ్ళే టైం అదే కాబట్టి. మేము ఎక్కడికి వెళ్ళినా 3:30 are 4కి మాత్రం ఖచ్చితంగా మదనపల్లికి రిటర్న్ అయిపోవాల్సిందే. మమ్మల్ని తీసుకొచ్చేస్తారనమాట బలవంతంగా అయినా సాగర్ అండ్ విద్య, ఎందుకంటే వాళ్ళ గ్రౌండ్ టైం అదే కాబట్టి. సో సాగర్ మాత్రం స్కూటీలో వెళ్ళిపోయాడు, విద్య డ్రైవ్ చేస్తున్నాడు, మా మామయ్య మాతో పాటు కార్లో వస్తున్నారనమాట. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ ప్లేస్లో మేము ఖచ్చితంగా కోకోనట్ వాటర్ తాగే వెళ్తామని. సో రిటర్న్లో తాగుతున్నాం అనమాట అందరము. సో తాగేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంక ఇక్కడ చూసారా, నేను మల్లెపూలు కడుతున్నాను అనమాట పూజ కంప్లీట్ చేసేసి. విద్య వాళ్ళ అత్తయ్య పంపించారనమాట మా కోసం ఈ పూలు. సో అవి కడుతున్నాను ఇక్కడ కూర్చొని. నా ఫేస్ చూసారా ఎంత డల్ అయిపోయిందో, సమ్మర్ కదా ఫుల్ వేడనమాట. ఇంటికి వచ్చేసరికి పవర్ కూడా లేదు. సో పూలు కట్టడం కంప్లీట్ చేసేసాను. ఇంకా మేము ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది శనగ్గింజల రసము. విద్యాకి సాగర్కి ఫేవరెట్ ఇది. సో వాళ్ళ అత్తయ్య వాళ్ళ కోసం స్పెషల్గా చేసి పంపించారనమాట మేము వచ్చేటప్పుడు. ఈ టేస్టీ రసంతో మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel Prasuvidya. Until my next video, bye.